Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Suji Foods and Vlogs. ఈరోజు మన ఛానల్లో నేను ఒక సూపర్ టేస్టీ లంచ్ బాక్స్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే క్యాప్సికం రైస్ అనమాట. క్యాప్సికమ్ నచ్చని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. ముందుగా మనము ఈ రైస్ కోసం అయితే ఒక పౌడర్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. వాటి కోసం స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు యాడ్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవంతా మనము లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే పప్పులు అనేవి మాడిపోకుండా చక్కగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు మనకు ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు యాడ్ చేసుకోండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర కూడా యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా క్యాప్సికమ్ రైస్కి అయితే ఫ్రెష్గా పౌడర్ ప్రిపేర్ చేసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూసారా, మనకు అన్ని పప్పులు అనేవి చక్కగా ఫ్రై అయింది కదండి. ఫైనలీ ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఎండు కొబ్బరి యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చండి. మనకు ఆ వేడికే చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు మనం వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని ఫైన్ పౌడర్ లాగా మనము బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనము రైస్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇలా ప్యాన్లో అయితే మనము ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. నేను ముందుగా ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే చేసేసుకుంటున్నాను. కొంచెం పెద్దగా ఉన్న ప్యాన్ తీసుకున్నారంటే ఈజీగా ఫ్రై చేసుకోవచ్చండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్స్ దాకా పల్లీలు యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఈ రైస్లో పల్లీలు అయితే మీ ఆప్షనల్ అండి, బట్ యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఇంకా శనగపప్పు, మినప్పప్పు కూడా యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. పోపంతా చక్కగా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ రైస్లో ఇంగువ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది, సో స్కిప్ చేయకుండా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనకు ఈ పోపు అంతా చక్కగా ఫ్రై అయిపోయింది కదండి. ఇందులో కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకొని అలానే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా ఒక 2 నుంచి 3 యాడ్ చేసుకోవాలి. ఇవంతా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా స్లైసెస్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ఒకటి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి.
ఉల్లిపాయలు ఇలా స్లైసెస్గా కట్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. మనకు ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా పొడవుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ 1 కప్ దాకా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, అలానే కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. నేను ఇక్కడ గ్రీన్ క్యాప్సికమ్ తీసుకుంటున్నాను. మీరు కావాలంటే గ్రీన్, రెడ్, ఎల్లో ఇలా మూడింటితో కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు మనకు క్యాప్సికమ్ కొద్దిగా ఫ్రై అవ్వాలండి. క్యాప్సికమ్ మరీ మెత్తగా కుక్ అవ్వకూడదండి, 90% కుక్ అయితే సరిపోతుంది. ఇవి కొంచెం ఫ్రై అవుతున్నప్పుడే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పౌడర్ మొత్తం యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మనం పౌడర్ అయితే ఫ్రెష్గా మిక్సీ పట్టుకొని యాడ్ చేసుకున్నామంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇందులోనే రుచికి సరిపడిన కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఈ మసాలాలన్నీ మాడిపోకుండా ఉండటానికి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. చూసారా, క్యాప్సికమ్ అనేది చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ అయితే యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ రెగ్యులర్గా యూజ్ చేసుకునే రైస్తోనే చేస్తున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చండి, బాగుంటుంది. మనకు రైస్ రెడీగా ఉంది, ఇంకా పౌడర్ రెడీగా ఉంటే చాలా ఈజీగా మనము ఈ క్యాప్సికమ్ రైస్ని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మనము ముందు రోజే ఈ పౌడర్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నా కూడా పొద్దునకి లంచ్ బాక్స్ రెసిపీ అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనము రైస్ యాడ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా రైస్ని అయితే బాగా కలుపుకోవాలండి. చూసారా, అంతా కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. రైస్ని అయితే బాగా పొడి పొడిగా ఉడికించుకొని చల్లార్చుకోవాలండి. మళ్ళీ ఇలా యాడ్ చేసిన తర్వాత రైస్ అయితే బాగా హీట్ అవ్వాలన్నమాట. అంతవరకు ఇలా మిక్స్ చేసుకుంటూ కలుపుకున్నారంటే రెడీ అయిపోతుంది. ఇందులో మీరు కావాలంటే లెమన్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, బట్ నేనైతే ఇక్కడ యాడ్ చేయటం లేదు. చూసారు కదా ఎంత పొడి పొడిగా ఎంత కలర్ఫుల్గా ఉందని. సో తప్పకుండా ఈ సింపుల్ అండ్ టేస్టీ క్యాప్సికమ్ రైస్ని అయితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫైనలీ ఇలా ఒక 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి యాడ్ చేశారంటే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. మీరు పిల్లలకి చేసి పెట్టేలా ఉంటే ఇందులో కొన్ని జీడిపప్పులు కూడా యాడ్ చేసుకోవచ్చండి, బాగుంటుంది. నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇంకా ఫైనలీ కొద్దిగా కొత్తిమీరతో సర్వ్ చేసుకున్నారంటే రెడీ అయిపోతుందండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా ఉందని. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో అయితే మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్లో ఇలాంటి simple and tasty lunch box recipes అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఛానల్ని విజిట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. క్యాప్సికమ్ నచ్చని వాళ్ళు కూడా ఇలా క్యాప్సికమ్తో అయితే రైస్ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఈ క్యాప్సికమ్ రైస్ అయితే మనము ఒట్టిగా ఇలానే తినేయచ్చు, లేకుంటే ఏదైనా అప్పడం వడియాలతో సర్వ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. సో మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా అయితే సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్ ప్రాసెస్ అని. సో తప్పకుండా మీరు కూడా మీ పిల్లలకి ఈ లంచ్ బాక్స్ రెసిపీని అయితే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. సో ఫర్దర్ నేను పెట్టే వీడియోస్కి అయితే మీకు నోటిఫికేషన్స్ వస్తుంది, మిస్ కాకుండా చూడొచ్చండి. Thank you for watching. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తానండి. Please like, share and subscribe to our channel.